Hello hi guys, welcome to my channel. ఈరోజు ఏమంటే చాలా పెద్ద డౌట్, చాలా మందికి ఉండే డౌట్ ఇదే. కాపీరైట్ స్ట్రైక్ పడిన తర్వాత మన ఛానల్ని మనం మానిటైజేషన్ చేసుకోవచ్చా, అది ఎలా చేసుకోవాలి, అవుతుందా లేదా అని చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. నాకు ఉండింది, బట్ ఇప్పుడు నేను మీకు క్లారిటీగా చెప్తాను నా ఎక్స్పీరియన్స్ ఏమనేది. నాది టూ ఛానల్స్ ఉంది. దీనికి ముందు ఒక ఛానల్లో ఇలానే అయింది. కరెక్ట్గా మానిటైజేషన్ అయ్యి అవ్వడానికి వెయిట్ చేస్తూ ఉన్నా, ఈరోజు అయిపోతుంది రేపు అయిపోతుంది అనే టైంలో నా కాపీరైట్ స్ట్రైక్ అనేది వచ్చింది సడన్లీ. సరే ఓకే అవుతుందా లేదా, మానిటైజేషన్ కాపీరైట్ స్ట్రైక్ వచ్చేసింది కదా ఎలా అనేసి నేను చాలా సఫర్ అయిపోయినా. ఆ తర్వాత నేను మానిటైజేషన్ కంపల్సరీ అవుతుంది, నో ప్రాబ్లం. మనకి కాపీరైట్ స్ట్రైక్ అనేది కామన్ రావటం అనేది, కాపీరైట్ స్ట్రైక్ అన్ని ఛానల్స్కి వస్తాయి, అది కామన్. అది వచ్చిన తర్వాత మనం ఎలా దానికి రెస్పాన్స్ ఇస్తామనేది ఉంది మెయిన్. అది మనం ఏం చేయాలంటే, కాపీరైట్ స్ట్రైక్ వచ్చిన తర్వాత రివ్యూ స్కూల్ అనేది ఉంటుంది. అది మీరు ఇచ్చినారంటే చాలు. ఒక క్వశ్చన్స్ ఒక ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతారు. ఆ ఫోర్ టు ఫైవ్ క్వశ్చన్స్ మీరు కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చినారంటే అది నైంటీ డేస్లో మీకు కాపీరైట్ స్ట్రైక్ అనేది రిమూవ్ అయిపోతుంది. మీకు బాధపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీ మనం మానిటైజేషన్ చేసుకోవచ్చు, మానిటైజేషన్ అనేది ఉంటుంది. కాపీరైట్ స్ట్రైక్ పడిన తర్వాత కూడా మనం మానిటైజేషన్ చేసుకోవచ్చు. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా కాపీరైట్ స్ట్రైక్ పడితే ఏమి ఇబ్బంది లేదు. కాపీరైట్ స్ట్రైక్ పడితే అంటే నైంటీ డేస్ లోపల త్రీ కాపీరైట్ స్ట్రైక్ పడకూడదు. అలా ఏమైనా జరిగితేనే మీ అకౌంట్స్ కొంచెం ఇబ్బంది అనేది ఉంటుంది. నైంటీ డేస్కి ఒక copyright strike, two copyright strike అనేది సాధారణం, అది పడుతూ ఉంటుంది అన్ని ఛానల్స్కి, అది కామన్. మనకే కాదు పెద్ద పెద్ద ఛానల్స్కే పడుతుంది, పెద్ద పెద్ద రివ్యూవర్స్కే, పెద్ద పెద్ద టెక్ ఛానల్స్కే పడుతుంది. మనకే మీ చిన్న చిన్న ఛానల్స్కి అంతా ఏం ప్రాబ్లం లేదు. మీరు ఏం దీనికోసం భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది మన ఛా అయ్యో కాపీరైట్ స్ట్రైక్ పడిపోయింది కదా, మన ఛానల్ మానిటైజేషన్ అవుతుందా లేదా, మనం ఇంత కష్టపడి ఇంత బిల్డ్ చేసి ఇంతవరకు వచ్చినాం కదా, ఇంత సబ్స్క్రైబర్స్ వచ్చినారు, ఇంత వాచ్ టైం వచ్చింది, మానిటైజేషన్ అవుతుందో లేదో, కాపీరైట్ స్ట్రైక్ పడిపోయిందని చాలా మంది చాలా టెన్షన్లో చాలా డౌట్లతో ఉంటారు. ఇలా ఎలాంటి డౌట్లు వద్దు, ఎలాంటి టెన్షన్లు వద్దు, కంపల్సరీ మానిటైజేషన్ చేసుకోవచ్చు. మరి ఏదైనా ఒక ఎక్కువ కాపీరైట్ స్ట్రైక్స్ పడిందంటే త్రీ ఇలా పడిందంటేనే మీకు ప్రాబ్లం ఉంటుంది. ఒకటి రెండు గంట ఏం ప్రాబ్లం లేదు. స్కూల్ అనే ఆప్షన్ని రివ్యూ చేసినారంటే, ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చినారంటే ఆటోమేటిక్ నైంటీ డేస్ తర్వాత అది ఆ కాపీరైట్ స్ట్రైక్ అనేది రిమూవ్ అయిపోతుంది. మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ని చూస్తే తప్పకుండా ఒక లైక్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మినిమం ఈ వీడియోకి అయితే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేది నేను ఎదురు చూస్తా ఉన్నా. కంపల్సరీ నా వీడియోకి అనేది లైక్ చేయండి, లేదా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి వెళ్ళిపోండి. Okay, thank you guys.